అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో అచ్యుతాపురం మండలం తంతడి వాడపాలెంలో మత్స్యకారులను ఒక తిమింగలం షాక్కు గురి చేసింది. వేటకు వెళ్లిన మత్స్యకారుల వలకు శుక్రవారం భారీ తిమింగలం చిక్కింది. సమీప పరవాడ మండలం వాడచీపురుపల్లికి చెందిన మత్స్యకారులు తీరంలో చేపల వేట చేస్తున్న నేపథ్యంలో వల లాగుతుండగా చాలా బరువు అనిపించింది. దాంతో వాళ్ళలో తెలియని ఆనందం, ఆందోళన రెండూ ఒకేసారి కలిగాయి. పెద్ద ఎత్తున చేపలు పడ్డాయనుకున్న ఆనందంతో వలను అతి కష్టం మీద తీరానికి లాక్కొని వచ్చారు. తీరా చూస్తే అందులో ఒక భారీ తిమింగలం కనిపించింది. ముప్పై అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పు ఉండడంతో తొలుత మత్స్యకారులు ఆందోళన చెందారు. వెంటనే తేరుకొని ధైర్యం చేసి దాన్ని పరిశీలించగా అనారోగ్యంతో ఉన్నట్లు గుర్తించారు. తిరిగి సముద్రంలోకి పంపేందుకు ఎంత ప్రయత్నం చేసినా అది వెళ్ళలేకపోయింది. దీంతో అక్కడే వదిలేశారు. తిమింగలం అక్కడే చనిపోతే రోజుల తరబడి వచ్చే దుర్వాసన భరించలేమని, వేటకు కూడా వెళ్ళలేమని వెంటనే తొలగించడానికి అధికారులు చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు అధికారులను కోరుతున్నారు.